ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి జాగ్వార్ కంపెనీ వాటర్ geyser. ఈ గీజర్ వచ్చి రిపేర్ అయితే వచ్చింది. అయితే దీన్ని ఓపెన్ చేసి దీని యొక్క కంప్లైంట్ ఏంటో తెలుసుకుని అలాగే దీన్ని క్లియర్ చేసి మళ్ళీ ఫిట్ చేసేంత వరకు వీడియో అయితే ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూసినట్టయితే కదా మీకు వర్క్ అనేది అర్థమవుతుంది. అలాగే ఈ పక్కన మీరు చూసినట్టయితే ఈ వాటర్ గీజర్ అనేది 5 స్టార్ రేటింగ్తో అయితే ఉన్నది. అలాగే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి దీని మీద మెన్షన్ చేసి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, కంపెనీ నేము, మోడల్ నెంబరు, అలాగే దీనికి సంబంధించిన కెపాసిటీ అంటే 15 లీటర్స్ దీని కెపాసిటీ, ట్యాంక్ కెపాసిటీ అనేది, అలాగే దీని తాలూకా పవర్ అనేది 2000 వాట్స్ అనమాట. ఈ విధంగా డీటెయిల్స్ అనేవి ఉంటాయి. అలాగే మీరు కింద వైపు చూసినట్టయితే పైన మనకి ఇండికేటర్లు ఉంటాయి, గ్రీన్, రెడ్. రెడ్ అనేది పవర్ సప్లై, గ్రీన్ అనేది ఆటో కట్టు. అలాగే ఇది వచ్చి మనకి హీట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అనమాట. దీనికి సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ షీట్ మీద ఉంటుంది. మీరు వీడియోని పాజ్లో పెట్టుకుని నోట్ చేసుకోవచ్చు. అంటే ఇది 15 లీటర్స్, 2000 వాట్స్. అలాగే ఇది ఏ సంవత్సరంలో తయారైంది, దీనికి సంబంధించిన మొత్తం నేమ్ ప్లేట్ మీద ఉంటాయి అనమాట. అలాగే ఈ కింద చూసినట్టయితే రెండు పైపులు ఉంటాయి. ఇక్కడ ఇన్ అవుట్ అని ఉంటుంది. బ్లూ కలర్లో ఉంది కదా, ఇది వచ్చి ట్యాంక్ వాటర్ లోనికి వెళ్ళేది. అలాగే రెడ్ కలర్ ఉంది మనకి వేడి నీళ్ళు బయటకు వచ్చే పైప్ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. మీరు చూస్తున్నారు Lakshmi electrical and multitype channel. Friends, మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అన్ని కూడా వస్తుంటాయి. సో మీకు కానీ ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆల్లో పెట్టుకునేటట్టయితే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి అనమాట. అలాగే మీరు ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబర్ అయినట్టయితే మన ఛానల్ గ్రోత్ కోసం కొంచెం లైక్స్ అయితే ఇస్తూ ఉండండి. అయితే చూస్తున్నారు కదా, వీడియోలోని మనం మొదటగా 4 స్క్రూలు ఇచ్చాడు. 4 స్క్రూలు ఓపెన్ చేసిన తర్వాత పైన ఉన్న కవర్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూసినట్టయితే గ్రీను, రెడ్ ఇండికేటర్లు, రెండు ఇండికేటర్లు ఉన్నాయి. అలాగే మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ రెడ్ కలర్లో రెండు ఫోల్స్ ఉన్నాయి చూడండి. ఈ రెండు ఫోల్స్ కూడా మన ఎలిమెంట్కి సంబంధించిన ఫోల్స్ అనమాట. మెయిన్ హీట్కి సంబంధించిన ఎలిమెంట్ ఉంటుంది కదా, ఎలిమెంట్కి సంబంధించిన ఫోల్స్ అనమాట. ఆ తర్వాత మీరు ఈ పైన చూసినట్టయితే బ్లాక్గా ఉంది కదా, ఇది వచ్చి ఆటో థర్మోస్టాట్ అనమాట. అలాగే ఇంకొక ఆటో థర్మోస్టాట్ ఉంటుంది ఇటువైపు, అది కూడా ఆటో థర్మోస్టాట్. ఇది రెండు కలిపి ఆటో థర్మోస్టాట్లు అవుతాయి అనమాట. అంటే ఒకటి టైమర్కి సంబంధించింది, రెండోది వచ్చి మనకి హీట్కి సంబంధించిన ఆటో థర్మోస్టాట్లు అనమాట. ఒక్కసారి దీనికి సంబంధించిన వైరింగ్ గమనించినట్టయితే మనకి మెయిన్ కార్డు ఉంటుంది కదా, కేబుల్ కార్డు, దీని నుంచి వచ్చిన సప్లై అనేది మనకి ఈ విధంగా లోన్కి అయితే వస్తుంది. లోన్కి వచ్చేటప్పటికి మనకి 3 వైర్లు అయితే లోన్ ఉంటాయి అనమాట కేబుల్లోని. అందులో గ్రీను, రెడ్, బ్లాక్ ఉంటుంది. ముందు గ్రీన్గా సంబంధించి మనం తెలుసుకోవాల్సి వచ్చినట్టయితే గ్రీన్ అనేది ఎర్త్కి సంబంధించిన వైర్ అనమాట. ఈ గ్రీన్ వైర్ అనేది మనకి బాడీకి బిగించి ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి ఇలాగా డైరెక్ట్గా వచ్చి ఈ గ్రీన్ వైర్ అయితే బాడీకి ఒక బోల్ట్కి బిగించి ఉంటుంది. ఎర్త్ అనేది కంపల్సరీగా మనం ఈ గీజర్కి అనేది ఎత్తుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ప్రమాదాలని అరికట్టడంలో ఎర్త్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. కంపల్సరీగా గీజర్కి ఎర్త్ అనేది వేసుకోవాలి. లేకపోతే మనం రెడ్, బ్లాక్ ఉంది కదా, ఈ రెండు మెయిన్ సప్లై అనమాట. రెడ్ వచ్చి మనకి ఆటో థర్మోస్టాట్కి వెళ్ళింది, ఇక్కడ మీరు చూడొచ్చు. డైరెక్ట్గా వచ్చి ఆటో థర్మోస్టాట్కి వెళ్ళింది. ఈ ఆటో థర్మోస్టాట్ నుంచి రెండో పోల్స్ నుంచి వచ్చిన మనకి పవర్ సప్లై అనేది డైరెక్ట్గా టైమర్ దగ్గరికి అయితే వెళ్ళింది. ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే హీట్ అడ్జస్ట్మెంట్ సంబంధించిన పాయింట్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మనం అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఎంత హీట్ పెట్టామో దాని నుంచి కంట్రోల్ అయ్యి ఇక్కడ బ్లూ కలర్ వైర్ ఉంది కదా, ఆ బ్లూ కలర్ వైర్ నుంచి డైరెక్ట్గా హీట్ ఎలిమెంట్కి సంబంధించిన ఒక పాయింట్కి అయితే వెళ్తుంది. ఇక్కడ చూడొచ్చు, మనం ఇందాక అనుకున్నాం కదా రెడ్ కలర్ పాయింట్లు ఉన్నాయి కదా ఎలిమెంట్కి సంబంధించిన పాయింట్లు, ఆ పాయింట్లు ఒక పాయింట్కి అయితే వెళ్తుంది. అలాగే మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ నుంచి ఇంకొక బ్లాక్ కలర్ వైర్ అయితే వచ్చింది కదా, ఇది వచ్చి రెండో ఆటో థర్మోస్టాట్కి అయితే వెళ్తుంది. ఇంకోటి ఈ పాయింట్లోకి వస్తుంది అనమాట. ఇదేమవుతుందంటే వేడి నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఆటోమేటిక్గా కట్ అవుతుంది అనమాట ఇది. ఈ విధంగా ఫేస్కి సంబంధించిన లైన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది బ్లాక్ కలర్ వైర్ ఉంది ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు, మనకి లైన్ వచ్చి బ్లాక్ కలర్ వైర్ ఉంది కదా, ఇది కూడా ఆటో థర్మోస్టాట్కి వచ్చి ఒక పాయింట్కి అయితే వెళ్తుంది. ఇక్కడ 4 పాయింట్లు ఉన్నాయి కదా మనకి, ఈ 4 పాయింట్లు ఒక పాయింట్కి అయితే బ్లాక్ వైర్ వెళ్తుంది. అలాగే రెండో లైన్ నుంచి మనకి డైరెక్ట్గా ఒక రెడ్ కలర్ వైర్ వచ్చి మనకి ఇక్కడ ఎలిమెంట్కి సంబంధించిన రెండో పాయింట్కి డైరెక్ట్గా కనెక్ట్ చేసి ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండోది పాయింట్ ఉంది, ఆ పాయింట్కి న్యూట్రల్ అనేది కనెక్ట్ చేసి ఉంటుంది. ఈ కనెక్షన్ అనేది మనకు ఆటో థర్మోస్టాట్లోనే ఉంటుంది. ముందుగా మనం ఎలిమెంట్ ఎలా పనిచేస్తుందో చెక్ చేద్దాం. ఎలిమెంట్కి సంబంధించిన వైర్స్ అనేవి తప్పించుకోవాలి ఫస్ట్గా. తప్పించిన తర్వాత మనం సిరీస్లోని ఎలిమెంట్ పనిచేస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ పిన్నులు తీసినప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయాలి. అంటే ఒకవేళ ఎలిమెంట్ వాళ్ళు కంప్లైంట్ అయినట్టయితే మనకి ఎలిమెంట్ పాయింట్స్ విరిగిపోయే అవకాశాలు ఉంటాయి. సో మనం తీసినప్పుడే జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. ఇక్కడ సిరీస్లో మనం చెక్ చేసినట్టయితే కంటిన్యూటీ అయితే ఎలిమెంట్కి అయితే లేదు. అయితే బాడీకి చూసినట్టయితే చిన్న ఇండికేషన్ అయితే వెలుగుతుంది, మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే మనకి సిరీస్ బల్బులో కూడా చిన్న ఇండికేషన్ చూపిస్తుంది. యాక్చువల్గా మనకి ట్యాంక్లో వాటర్ ఉన్నట్టయితే బాడీ సప్లై డైరెక్ట్గా వచ్చేసాను. మేము ట్యాంక్లో వాటర్ అనేది రిమూవ్ చేస్తాం అనమాట. సో అందుకే బాడీ సప్లై రాలేదు, ఎలిమెంట్కి కంటిన్యూ రాలేదు కనుక కంపల్సరీగా ఇది ఎలిమెంట్ పోయిందని అర్థం. సో మనం ఇప్పుడు అన్ని లైన్స్ కూడా తప్పించుకొని ట్యాంక్ని అయితే ఓపెన్ చేద్దాం. లోన ఎలిమెంట్ ఉంటుందన్నమాట. అయితే ట్యాంక్ను ఓపెన్ చేయాలంటే మనకి చుట్టూ కూడా నట్లు కనబడుతున్నాయి కదా, ఈ నట్లన్నీ ఓపెన్ చేసినట్టయితే మనకి ఎలిమెంట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈలోగా మీరు ఇంకా మన వీడియోకి లైక్ చేయలేదేమో చూడండి. ఒక లైక్ చేయకపోతే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే మన వీడియోని మరికొంతమందికి చూపించడానికి యూట్యూబ్ వారు రికమెండేషన్ చేస్తారన్నమాట. తద్వారా మన వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుందన్నమాట. సో లైక్ ఇస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, చుట్టూ ఇచ్చిన నట్లను ఓపెన్ చేసిన తర్వాత పైన అలాగా ప్లేట్ అనేది ఉంటుంది. ఆ ప్లేట్ ఓపెన్ చేసినట్టయితే మనకి ఎలిమెంట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదే ఎలిమెంట్ అనమాట. అంటే ఎలిమెంట్కి సంబంధించిన మొత్తం సెట్ ఇది. ఈ సెట్ అంతా మనకి ఓపెన్ అవుతుంది. అయితే లోన ఎలిమెంట్ పోయింది కనుక కొంచెం ఉబ్బిపోయి డస్ట్ అది పట్టడం వల్ల బాగా టైట్గా వస్తుంది. యాక్చువల్గా ఇది లూజ్గా రావాలి, అంటే ఉబ్బిపోయింది అనమాట. ఎలిమెంట్ అనేది రస్ట్ పట్టేసి ఎక్కువగా పైకి అలా ఉబ్బిపోవడం వల్ల బయటికి రావడానికి ఇబ్బందిగా ఉంది. చూడొచ్చు, మనకి ఎలిమెంట్ అనేది ఎంత దారుణంగా రస్ట్ అనేది పట్టేసింది. ఇలా ఎందుకు పడుతుందంటే మనకి బోర్లో ఉన్న వాటరు శుద్ధ వాటర్ అయినా సాల్ట్ వాటర్ అయినా మనకి ఈ విధంగా కొన్నాళ్ళకి రస్ట్ అనేది పట్టేస్తుంది. అది మనం ఒక్కోసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే మనకి ఇంచుమించు ఇయర్కి ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకుంటే అయితే మనకు సరిపోతుంది అనమాట. మొత్తానికి ఏదైనా సరే ఎలిమెంట్ అనేది మనకి బాగా ఎక్స్పైర్ అయిపోయింది, ఇక్కడ చూడొచ్చు. అలాగే ట్యాంక్లో కూడా మీరు ఒకసారి గమనించినట్టయితే చూడొచ్చు, లోన కూడా బాగా రస్ట్ అది పట్టేసి బాగా నీరు కూడా కలర్ మారిపోయే విధంగా ఉంది చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి వాటర్ అనేది మనం స్నానం చేసినట్టయితే మనకి ఏమైనా స్కిన్ ఇన్ఫెక్షన్ లాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. సో మనం ఇయర్కి ఒకసారి ఈ గీజర్ అనేది ఓపెన్ చేసి క్లీన్ చేయించుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. మనం ట్యాంక్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూడొచ్చు ఎంత నీట్గా ఉందో ట్యాంక్ అనేది లోన. ఈ విధంగా క్లీన్ చేసుకొని మనం ఇప్పుడు ఎలిమెంట్ అయితే బిగించడానికి అయితే రెడీ అవుతాను. అయితే ఎలిమెంట్కి సంబంధించి మనకి 2000 వాట్స్ అయితే ఎలిమెంట్ వస్తుంది. సేమ్ మోడలు సేమ్ డిజైన్ తెచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. వేరేది ఏది కూడా దీనికి సెట్ అవ్వదు. ఇక్కడ చూడొచ్చు మనకి పాత ఏ విధంగా ఉందో కొత్తది కూడా అదే సేమ్ మోడల్ అనేది తెచ్చుకోవాలి. ఈ మోడల్ అనేది మనకి మార్కెట్లోని అవైలబుల్గా ఉంటాయి. అయితే దీనికి కింద వైపు మనం చూసినట్టయితే దీనికి సంబంధించిన పూర్తిగా డీటెయిల్స్ అనేవి, అంటే ఇది ఎంత వాట్స్ అనేది 2000 వాట్స్ అనమాట. దీని కెపాసిటీ అన్నీ కూడా దీంట్లో మెన్షన్ చేసి ఉంటాయి అనమాట. అది మనం గమనించాలి. ఈ ప్లేస్లో మీరు చూడొచ్చు 2K అని ఉంటుంది. ఇక్కడ బాగా గమనించినట్టయితే వీడియోలో కనిపిస్తుందో లేదో చూడొచ్చు మీరు, ఇక్కడ 2K అని ఉంటుంది. అలాగే ఇది వచ్చి ఆటో థర్మోస్టాట్, అది కూడా కొత్తది వేసేస్తున్నాము. ఎలాగో ఓపెన్ చేసాం కనుక మరి పాతది ఉంచే ఉద్దేశం లేకుండా కొత్త థర్మోస్టాట్ అయితే వేయడానికి రెడీ అయిపోతున్నాం అనమాట. ఇప్పుడు అయితే థర్మోస్టాట్కి సంబంధించి సైడ్ 2 స్క్రూలు ఉన్నాయి కదా, ఆ 2 స్క్రూలకి కొత్త థర్మోస్టాట్ని బిగించుకోవాలన్నమాట. బిగించిన తర్వాత మనం ఎలిమెంట్కి సంబంధించి గ్యాస్ కట్ ఉంటుంది. ఈ గ్యాస్ కట్ మాత్రం కంపల్సరీగా చాలా జాగ్రత్తగా మనం పెట్టుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాటర్ లీకేజ్ గట్టు వచ్చి ఇక్కడ మనకి వైర్లన్నీ ఉంటాయి కనుక షార్టేజ్, బాడీ షాకు అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో మనం బిగించేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా బిగించాల్సి ఉంటుంది. మనం ఓపెన్ చేసినప్పుడు ఏ విధంగా అయితే ఓపెన్ చేసామో అదే విధంగా ప్లేట్ వేసుకొని ఆ ప్లేట్కి సంబంధించిన చుట్టూ ఉండే నట్లు అనేవి టైట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా టైట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం వైరింగ్ ఏ విధంగా అయితే ఓపెన్ చేస్తామో అదే క్రమంలో మన వైరింగ్ అనేది కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇందాక చూపించిన వైరింగ్ అనేది మీకు అర్థం కాని పక్షంలో ఇప్పుడు మనం కనెక్ట్ చేసినప్పుడు మళ్ళీ మనకి క్లారిటీగా చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. అయితే ఇక్కడ చూడొచ్చు, ముందుగా మనం వైర్ అనేది అంటే మనకి మెయిన్ కార్డు ఉంటుంది కదా, వైర్ కార్డు సంబంధించిన మెయిన్ పాయింట్ అనేది ఇక్కడ కనెక్ట్ చేసుకున్నాం. దీనికి సంబంధించి 3 వైర్లు వస్తాయి. దాంట్లో ఎర్త్ ముందుగా బాడీకి అయితే ఫిట్ చేసుకున్నాం. ఇగో రెడ్ కలర్ వైర్ ఉంది కదా, అది ఫేస్ వైర్. ఈ ఫేస్ వైర్ వచ్చి ఆటో థర్మోస్టాట్కి ఒక పిన్నికి అయితే కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆటో థర్మోస్టాట్. దానికి సంబంధించి ఇక్కడ మనకి లైన్ అని ఉంటుంది ఒకటి, న్యూట్రల్ ఒకటి ఉంటుంది. ఇక్కడ పాయింట్ల మీద మనకి మెన్షన్ చేసి ఉంటుంది. ఆ విధంగా మనం కరెక్ట్గా చూసుకొని ఇక్కడ కనెక్ట్ చేసుకోవాలి. ముందుగా ఈ సైడ్ మనకి ఫేస్ వైర్ అనేది లైన్ అనే ఫోల్ దగ్గర కనెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు చూసినట్టయితే ఎన్ అని ఉంటుంది న్యూట్రల్, ఆ వైపు మనకి బ్లాక్ వైర్ అనేది కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫేస్ న్యూట్రల్ మనకి డైరెక్ట్గా కనెక్ట్ అయిపోయాయి కదా, దీని నుంచి వచ్చిన అవుటర్వి అవతల వైపు పాయింట్లు ఉంటాయి అనమాట. ఇక్కడ మనకి టైమర్ ఉంది కదా, అంటే అడ్జస్ట్మెంట్ టైమర్ ఉంది కదా, దానికి సంబంధించిన పిన్ అనేది ఫేస్కి ఆపోజిట్ వైర్ ఇటువైపు వస్తుందన్నమాట. అలాగే మనకి ఇది ఫేస్ కదా, దీని నుంచి వచ్చిన లైన్ వచ్చి హీట్ అడ్జస్ట్మెంట్ పాయింట్కి అయితే కనెక్ట్ చేసి ఉంటుంది. అక్కడి నుంచి వచ్చిన బ్లూ వైర్ వచ్చి మనం ఎలిమెంట్కి అయితే కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీకు అర్థమయ్యే విధంగా ఇటువైపు నుంచి అయితే చూపిస్తాను చూడండి. ముందుగా మనం ఫేస్ న్యూట్రల్ అనేది కనెక్ట్ చేసుకున్నాం కదా ఆటో థర్మోస్టాట్కి, దానికి ఆపోజిట్లో ఉండే పాయింట్కి అయితే మనం రెడ్ అంటే ఫేస్ వైరు రెడ్ కనెక్ట్ చేసాము. అలా కనెక్ట్ చేసిన రెడ్ వైర్ నుంచి మనకి డైరెక్ట్గా ఇక్కడ అడ్జస్ట్మెంట్ పాయింట్కి అయితే వస్తుంది, అంటే హీట్ అడ్జస్ట్మెంట్ పాయింట్. దాని నుంచి వచ్చిన బ్లూ వైరు మనం ఇక్కడ ఎలిమెంట్కి అయితే ఒక పాయింట్కి అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ మన వైట్ కలర్లో ఉన్నాయి కదా, రెండిట్లో ఒకటి ఎలిమెంట్ పాయింట్కి మనం ఈ బ్లూ కలర్ వైర్ అనేది కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ బాగా గమనించాలి, మనం ఫేస్కి సంబంధించిన వైరింగ్ అయితే చేసాము. ఒక్కసారి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక మనకి కేబుల్ నుంచి వచ్చిన రెడ్ కలర్ వైర్ అనేది ఆటో థర్మోస్టాట్కి ఇచ్చుకున్నాము. ఆటో థర్మోస్టాట్ నుంచి అడ్జస్ట్మెంట్ పాయింట్ రెగ్యులేటర్కి ఇచ్చాము. రెగ్యులేటర్ నుంచి వచ్చిన పాయింట్ అనేది ఇక్కడ మనకి ఎలిమెంట్ పాయింట్ సంబంధించి ఒక పిన్కి అయితే ఇచ్చుకున్నాం. అలాగే బ్లాక్ వైర్ వచ్చి ఇటువైపు ఆటో థర్మోస్టాట్కి అయితే ఇచ్చుకున్నాము. ఇక్కడ ఫోల్ ఉంది కదా, ఈ ఫోల్ నుంచి డైరెక్ట్గా మనం ఎలిమెంట్కి అయితే పాయింట్ కనెక్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ న్యూట్రల్కి సంబంధించిన పాయింట్కి ఈ రెడ్ కలర్ వైర్ అనేది కనెక్ట్ చేసి దాని నుంచి రెండో ఫోల్కి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఇంకా దేనికి సంబంధం ఉండదు. మనకి ప్రతిదీ కూడా ఫేసే కంట్రోల్ ఉంటుంది కనుక ఫేస్కి సంబంధించినవే మనకి ఆటో థర్మోస్టాట్ నుంచి అలాగే రెగ్యులేటర్ నుంచి అన్ని అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. ఇకపోతే ఈ బ్లాక్ వైర్ ఉంది కదా, ఈ బ్లాక్ వైర్ వచ్చి మనకి ఇటువైపు హీటు అయితే మనకి వేడి నీళ్ళు మరిగిన తర్వాత కట్ అవ్వడం కోసం హీటు థర్మోస్టాట్ అనమాట. ఇది చూడొచ్చు మీరు, ఇక్కడ పాయింట్ ఉంది కదా, ఇదే థర్మోస్టాట్ పాయింట్. ఈ మనకి ఏమవుతుందంటే వేడి నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఆటోమేటిక్గా కట్ చేస్తుంది అనమాట. సో ఈ పాయింట్ అనేది మనం ఈ పైప్లో పెట్టినట్టయితే మనకి ఆటోమేటిక్ థర్మోస్టాట్ అనేది పనిచేస్తుంది. ఈ గీజర్కి సంబంధించి మొత్తం వైరింగ్ అంతా పూర్తయింది. అలాగే మనకి ఇటువైపు మనకు ఇండికేటర్లు ఉంటాయి కదా, ఇండికేటర్లకు సంబంధించిన పాయింట్లు కూడా మనం జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇండికేటర్లు అంటే గ్రీన్ గ్రీన్ వైపు, రెడ్ రెడ్ వైపు ఫిట్ చేసుకొని కరెక్ట్గా చూసుకోవాలి. ఒక్కసారి మనం అంతా ఫిట్ చేసిన తర్వాత ఒకసారి టెస్టింగ్ అయితే చేసి చూద్దాము. మనం ఒకసారి సిరీస్లోని ఇది పనిచేస్తుందా లేదా అనేది, బాడీకి వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సిరీస్లో ఒకసారి చెక్ చేసినట్టయితే అంతా బాగానే ఉంది. టోటల్గా మనం ఫిట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసి చూపిస్తాను మీకు. అంటే నేను పాయింట్ చెక్ చేసినప్పుడు మనకి వీడియో అనేది మిస్ అయింది. సో అందుకే ఇప్పుడు నేను బిగించిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, మన పవర్ సప్లై ఇవ్వగానే మనకి రెడ్ కలర్ వెలిగింది. సో మనకి పవర్ సప్లై అయితే వెళ్తుంది. చూడొచ్చు, నేను సిరీస్లో అయితే చెక్ చేస్తున్నాను. అయితే గ్రీన్ కలర్ ఇండికేటర్ అయితే వెలగలేదు. ఎందుకు వెలగలేదు అనేది ఇక్కడ మీకు అర్థమయ్యేలా చూపిస్తాను. మనం సిరీస్లో లైన్ ఇచ్చాం కదా, ఒకసారి ఇక్కడ అడ్జస్ట్మెంట్ చెక్ చేసినట్టయితే రెగ్యులేటర్ తిప్పినట్టయితే మనకి సిరీస్ బల్బ్ అనేది వెలుగుతుంది. ఆఫ్ చేసినట్టయితే ఆగిపోతుంది. సో రెగ్యులేటర్లోని మనం ఆఫ్ చేసి ఉన్నాం కనుక మనకి గ్రీన్ కలర్ ఇండికేటర్ అనేది వెలగలేదు. అంతేకాకుండా నేను ఇక్కడ సిరీస్లో చెక్ చేస్తున్నాను కదా, డైరెక్ట్లో పెట్టినట్టయితే మనకి ఇండికేటర్ వెలుగుతుంది, గ్రీన్ కలర్ ఇండికేటర్ అనేది వెలుగుతుంది. అయితే డైరెక్ట్లో పెట్టడానికి మనం వాటర్ ట్యాంక్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. వాటర్ లేకుండా గీజర్ ఆన్ చేయకూడదు.